Hi founders, good morning. మరి ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో ఒక పాపప్ మెసేజ్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఫౌండర్స్ ఎటువంటి డిసప్పాయింట్ వద్దు. ఏదేమైనా రెండు రోజులు అటో ఇటో కానీ ఒక మంచి న్యూస్ అయితే వస్తుంది. చాలామంది మరి ఇంకా లింక్స్ రాలేదని డిసప్పాయింట్లో ఉన్నారు. కొంతమంది లింక్స్ వచ్చాయి మేము చేసుకున్నాం అన్న వాళ్ళు ఇప్పుడు కొంచెం టెన్షన్లో ఉన్నారు, అవి ఇంకా కంపెనీ లింక్సా కాదా అన్నట్లు. సో ఏదేమైనా ఓపికగా వెయిట్ చేస్తేనే మంచి ఫలితాలు ఎప్పటికైనా వస్తాయి. అదేవిధంగా ఈ వారం ప్రత్యేకంగా అనిపిస్తుంది, ఉత్సాహం, నిరీక్షణ మరియు ఆశలతో నిండి ఉంది. ఖచ్చితంగా ఏదో అద్భుతమైన విషయం జరగబోతుందని గ్రహించగలం. అయితే కొంతమంది వేచి ఉండడం కొంచెం ఆందోళన అయినా కూడా, అలాంటి డౌట్స్ అనేటివి మదిలో వచ్చినా కూడా చివరకు మంచి విషయాలు అనేటివి వచ్చిన తర్వాత మనందరం ఒక ఆనంద స్థితిలోకి వెళ్ళబోవడం అయితే ఖచ్చితం అన్నమాట. అదేవిధంగా నమ్ విశ్వాసం, నమ్మకం పైన ఒక చిన్న ఎగ్జాంపుల్. ప్రతి సృష్టి మొదట ప్రారంభమవుతుంది మనసులో. ఏదైనా భౌతికంగా ఉనికిలో ఉండకముందు ఒకప్పుడు ఒక ఆలోచన, ఒక దర్శనం, ఎవరైనా నమ్మడానికి ధైర్యం చేసిన ఒక కళ. అదేవిధంగా మొదట స్మార్ట్ ఫోన్ తయారు చేయడానికి ముందు ఎవరో ఒకరు దాని గురించి కలలు కన్నారు, ఊహించారు చేయాలని, మరియు దాన్ని విశ్వసించారు. ఇప్పుడు అలాంటిది మన దైనందిన జీవితంలో ఒక భాగం. అదే దృష్టి, విశ్వాసం యొక్క శక్తి. అదే ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి యాష్ సార్ని అంతా ఏదైతే ఊహించుకున్నారో అది నిజం కాబోతుంది. అతని మనసులో ఎప్పటికీ ఉంది. భౌతిక ప్రపంచంలో కనిపించడానికి జాగ్రత్తగా అది రూపొందించబడింది. యాష్ గారితో విజయం, దార్శనికతను నమ్మాలి, ఖచ్చితంగా ప్రక్రియను నమ్మాలి. భవిష్యత్తు డెఫినెట్గా ఇక్కడ ఉందన్నమాట. అదేవిధంగా లైవ్ సార్ నిన్న అట్రాక్ట్ ఆపర్చునిటీస్ అనే ఒక ఒక వెబినార్లో చెప్పడం జరిగింది ఒక విషయం. అంటే అవకాశాలను మనం అట్రాక్ట్ చేయాల్సి ఉంటుంది అన్న టాపిక్ అన్నమాట. మొదట విక్టరీ విత్ యాష్ ప్రోగ్రెస్ గురించి మాట్లాడాడు. ప్రస్తుతం విక్టరీ విత్ యాష్ గురించి సీఈఓ గారు మరిన్ని అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్నాం అందరూ. ప్రాధాన్యత స్థానాలు మరియు రెండో దశ వివరాలు ఇంకా ప్రకటించలేదు అని చెప్పాడు. కానీ అందరికీ విక్టరీ విత్ యాష్లో చేరే అవకాశం ఉంటుంది. ఇది ఒక వ్యూహాత్మక పద్ధతిలో జరుగుతుంది. ఎవరు ముందు వచ్చినా ఎవరు వెనక వచ్చినా అందరికీ సమాన అవకాశాలు ఉంటాయని చెప్తున్నాడు. చూడండి, ఇంకా ప్రాధాన్య స్థానాలు, రెండో దశ వివరాలు ఇంకా యాష్ గారు ప్రకటించలేదు. అందరికీ ఇందులో చేరే అవకాశం ఉంటుంది. ఇది ఒక ప్లానింగ్ ప్రకారం జరుగుతుంది అంటున్నాడు. ఇక్కడ ఎవరు ముందు వచ్చినా ఎవరు వెనకలో వచ్చినా అందరు సమానమే అని అంటున్నాడు. మంచి విషయం. అదేవిధంగా ఇంకా విషయంలోకి వస్తే how to attract opportunities, అవకాశాలను ఎలా అట్రాక్ట్ చేయాలి. మరి విక్టరీ విత్ యాష్ ప్లాట్ఫామ్లో మనం నేర్చుకున్న అంశాల్లో ఒకటి, మనం ఎలా మన సోషల్ మీడియా ప్రజెన్స్ ద్వారా అవకాశాలను మన వైపు ఆకర్షించుకోవాలో తెలుసుకోవాలి. మన ఆన్లైన్ ప్రజెన్స్ మనకు రెఫరల్ లింక్ షేర్ చేసేవారు కానీ, ఉత్పత్తులు కొనేవారు కానీ, లేదా మనతో పనిచేయవలసిన వారిని ఆకర్షిస్తుంది ఖచ్చితంగా.
కాబట్టి ఇక్కడ అవకాశాలను ఆకర్షించాలంటే ముందుగా మన దృక్పథం, మైండ్ సెట్ ఖచ్చితంగా ప్రయాక్టివ్గా ఉండాలన్నమాట. దానికోసం మనల్ని మనం మొదట అంచనా వేసుకోవాలి. సెల్ఫ్ అసెస్మెంట్ ఉండాలి ప్రతి ఒక్కరు. స్పష్టమైన లక్ష్యాలు పెట్టుకోవాలి. ఆ గోల్ సెట్టింగ్ అనేది ఇంపార్టెంట్. నిరంతర విద్యను కొనసాగించాలి. కంటిన్యూస్గా ఆ లర్నింగ్ నేర్చుకోవడం అనేది ఖచ్చితంగా ఇక్కడ ఉండాలన్నమాట. రోజుకు రోజుకు నేర్చుకోవడం ద్వారా మనం డెవలప్ అవుతాం. ఎవరికి అన్నీ తెలుసు అనడం తప్పు. ప్రతిరోజు కొత్తగా నేర్చుకొని విజయం వైపు అడుగేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట. తర్వాత ఓవర్కమింగ్ ఆ ప్రొక్రాస్టినేషన్, don't delay. Procrastination అంటే చేయాల్సిన పనిని రేపటికి వాయిదా వేయడం. విజయవంతులు ఎప్పుడు ఆలస్యం చేయరు. వారు అవకాశాలు ఇచ్చిన వెంటనే స్పందిస్తారు. ఇప్పుడే చేయాలి అనే ఆలోచన ఉన్నవారే ఎప్పుడైనా ముందుకెళ్తారు. రేపు చేస్తాం, మళ్ళీ చేస్తాం అని వాయిదాలు వేసే వాళ్ళు ఎప్పటికీ మరి ముందుండలేరు, వెనకబడిపోతూనే ఉంటారు. ఆ విధంగా గోల్ సెట్టింగ్లో బీ స్మార్ట్ అనే లక్ష్యాలను స్మార్ట్ విధానంలో పెట్టుకోండి. స్మార్ట్ విధానం అంటే ఎస్ అంటే స్పెసిఫిక్, ఎం అంటే మెజరబుల్, ఏ అంటే అచీవబుల్, are అంటే రియలిస్టిక్, టీ అంటే టైం బౌండ్. ఈ విధంగా ప్లాన్ చేస్తే ఖచ్చితంగా లక్ష్యాలు అనేటివి ఎవరికైనా సాధ్యమవుతాయని చెప్పడం జరిగింది. తర్వాత సెల్ఫ్ అసెస్మెంట్ అంటే నో your self. మన బలాలు, మన బలహీనతలు ముందుగా మనం గుర్తించాలి. బలహీనతపై పనిచేస్తే అవి బలంగా మారుతాయి అన్నమాట. మనం ఎప్పుడు ఏ బాగా చేస్తున్నాం, ఏ మెరుగుపరచాలి అని కనల్ మనల్ని మనమే అడగాలన్నమాట. తర్వాత be open, state step out comfort zone. కొత్త అవకాశాలు అంగీకరించాలంటే మనం మనసు ఓపెన్గా ఉండాలి. మన కంఫర్ట్ జోన్ నుంచి ముందు బయటికి రావాలి. అప్పుడే అభివృద్ధి అనేది జరుగుతుంది. నేను చేయగలను ఎప్పుడైతే నువ్వు నమ్ముతావో ఖచ్చితంగా ముందడుగు అనేది ఖచ్చితంగా పడుతుంది అనమాట. Build your network, give value first. ఇతరులకు విలువ ఇవ్వాలి. దాని ద్వారా మన నెట్వర్క్ బలపడుతుంది అనమాట. ఎవరికైతే సహాయం చేస్తారో వారు తిరిగి మనకు సహాయం చేస్తారు. Teach teachers to teach teachers అనే విధంగా మనం ఇతరులను ప్రోత్సహించాలి. అదే మన విజయానికి మార్గం అవుతుంది. తర్వాత practice generosity, share your knowledge. మనకున్న జ్ఞానం, సమయం, అనుభవం అన్నీ ఇతరులతో పంచుకోవాలి. మనం ఎంత ఇస్తామో అంత ఎక్కువ మనకు తిరిగి వస్తుంది. కాబట్టి ఏదైతే మన మైండ్ సెట్ ఉందో అది మన విలువను చూపుతుంది. Strengthen your inner game, believe in you. Positive ఆలోచనలు చెప్పుకోవాలి, మన లక్ష్యాలను విజువల్ చేయాలి. ఇవి చాలా ముఖ్యం. ఏదైతే విజన్ బోర్డ్ తయారు చేసి మన కలలను ప్రతిరోజు చూడండి, అది మనలో నమ్మకాన్ని ఖచ్చితంగా పెంచుతుంది. Practice gratitude, stay positive. ధన్యవాద భావం అనేది మన మనసును పాజిటివ్గా ఉంచుతుంది అన్నమాట. ప్రతిరోజు కృతజ్ఞతా భావంతో ఉండడం వల్ల మన దారిలో ఖచ్చితంగా కొత్త అవకాశాలు అనేటివి వస్తాయి. తర్వాత take action and be consistent. Consistency is king. నిరంతర కృషి లేకుండా విజయం సాధ్యం కాదు. మొదలుపెట్టడం సులభం, కానీ కొనసాగించడం కష్టం. అయినా కూడా ఆపకండి. మీరు చేసే ప్రతి చిన్న చర్యే పెద్ద మార్పు తెస్తుంది. ఈరోజు చూడండి, ఏ గ్రూపులు ఉన్నా లేకున్నా, ఎవరు మీటింగ్ జరిగినా జరగకున్నా, మన కోటీశ్వరుల గ్రూప్ ప్రతిరోజు మరి ఎన్ని నెలల నుంచి జరుగుతుంది, ఎంత కంటిన్యూస్గా జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా డైలీ అనేది ఖచ్చితంగా కన్సిస్టెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. Be yourself, the true attraction. అవకాశాలను ఆకర్షించేది ఎవరో కాదు, మీరే. మీ నిజమైన వ్యక్తిత్వం, మీ మాట్లాడే తీరు, మీ పాజిటివ్ వైబ్స్, ఇవన్నీ ఇతరులను మీ వైపు లాగుతాయి ఖచ్చితంగా. మీ నిజమైన స్వరూపంతో ఉండండి, అదే మీ శక్తి. ఇక్కడ మనందరం విక్టరీ విత్ యాష్లో కొత్త దశలోకి అడుగేస్తున్నాం. ఈ సమయంలో మనం నేర్చుకుంటూ ఎదుగుతూ ఇతరులను కూడా ప్రేరేపించాలి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, be consistent, be generous, be you. ఈ విధంగా విధంగా రెడ్ సారు క్లియర్గా మరి అవకాశాలు ఉండాలంటే ఆ అట్రాక్ట్ అనేది తప్పనిసరి. అది మీరు ప్రతిరోజు నేర్చుకుంటేనే రెడ్ సారు పూర్తిగా చాలా మంచి విషయాలు ఏదైతే అవసరమో మనకు అలాంటివి చెప్తా వస్తున్నాడు ప్రతిరోజు మీటింగ్లో. ఈరోజు కూడా మంచి టాపిక్ చెప్తాడు. ఓకే డియర్ ఫౌండర్స్, మరి అంతా మంచే జరుగుతూ ఉంది. మరి మంచి కోసం ఎదురు చూద్దాం. అంతా మరి బాగుండాలని, అన్నీ జరిగిపోతాయని నేను తెలియజేస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు గుడ్ బై, thank you.